సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. ఈరోజు నేను వినిపించబోతున్న రష్యన్ కథ ఆ శరద్రాత్రి. రచన Maxim Gorky, అనువాదం కాకాని చక్రపాణి. కథ వినండి. ఆ శరద్రాత్రి. ఓ శరదృతువులో నా పరిస్థితి అధ్వానంగా తయారైంది. మహా దుర్భర పరిస్థితిని ఎదుర్కోవాల్సి వచ్చింది. అంతకుముందే తెలిసిన వాళ్ళెవరూ లేని ఆ పట్టణానికి వచ్చాను. జేబులో కోపెక్కు లేదు, తలదాచుకునే గూడు లేదు. వచ్చిన మొదటి కొద్ది రోజుల్లోనే నా బట్టల్లో కొన్ని అమ్మేశాను. ఆ తర్వాత ఉస్తియకు చేరుకున్నాను. అది ఓ చిన్న రేవు పట్నం. నౌకల ప్రయాణానికి అనువైన ఋతువైతే అది మహాబిజీగా ఉండే ఊరు. అక్టోబర్ మాసం చివరలో అది నిశ్శబ్దంగా నిర్జనంగా ఉంది. తడి ఇసుకను పెల్లగిస్తూ అందులో కప్పెట్టినదేదైనా తినటానికి పనికి వస్తుందేమోనని నిశితంగా పరిశీలిస్తూ ఆ నిర్జన భవంతుల మధ్య సంతపాకల్లో తిరిగాను. కడుపు నిండుగా ఉంటే ఎంత బాగుండును అని ఆలోచించుకుంటూ. ఇప్పుడున్న సాంస్కృతికాభివృద్ధి దశలో ఆధ్యాత్మిక క్షుధను చల్లార్చుకోవటం తేలికే కానీ ఆకలిని మాత్రం కాదు. వీధిలో నడుస్తుంటే ఇరుపక్కల ఇళ్ళు బయటకు అందంగానే ఉన్నాయి, లోపల కూడా సుఖవంతంగానే ఉంటాయనుకోవచ్చు. వెచ్చటి సుఖదమైన బట్టలు వేసుకున్న మనుషులు రోడ్డు మీద తారసపడతారు. మహామర్యాదస్తులు నీకు తోవ ఇవ్వటానికి పక్కకు తొలుగుతారు. కానీ నీ దుఃఖదమైన ఉనికిని మాత్రం గమనించేందుకు ఉత్సహించరు. నిజం, క్షుధార్తుడి ఆత్మ కడుపు నిండిన వాడి ఆత్మ కంటే గొప్పది, మరింత ఆరోగ్యంగా పల్లవించేదీను. ఈ విరోధాభాసం నుంచి కడుపు నిండిన వాడి పక్షంగా కొన్ని మహా నిశిత నిర్ధారణలను లాగటం సాధ్యమే. పొద్దు కుంకపోతుంది, వాన కురుస్తోంది. ఉత్తర దిక్కు నుంచి అడపాదడపా గాలి వీస్తోంది. ఖాళీ సంతపాకల్లో గుండా ఈల వేస్తోంది. మూసిన హోటల్ కిటికీలను తాకి చప్పుడు చేస్తోంది. నదిలో ఉత్తుంగ తరంగాలను సృజిస్తోంది. బురదగా ఉన్న తీరంలో నురగపూసుకున్న అలలు ఒకదాని మీద ఒకటి దూకుతున్నాయి. ఆకాశం భారంగా నల్లగా ఉంది. విడవకుండా కురుస్తోంది వాన. విరిగి పడిపోయిన రెండు విల్లో చెట్లు, వాటి వేళ్ల దగ్గర తలకిందులైన పడవ శోకతప్తం విచారగ్రస్తంగా ఉన్న నా స్థితికి నాంది పలికాయి.
తలకిందులై పడి ఉన్న పడవ వెన్నుపలక విరిగిపోయింది. వీస్తున్న చల్లటి గాలి చెట్ల ఆచ్ఛాదనలను ఊడ్చేసింది. నా చుట్టూ అంతా విరిగి వికటంగా, ఊసరంగా, మృతంగా ఉంది. ఆకాశం అనంతంగా కన్నీళ్లు కారుస్తోంది. నా చుట్టూ నిర్జనంగా చీకటిగా ఉంది. అంతా మృతమవుతున్నట్లు, నేనొక్కడినే బతికున్నట్లు, ఆ పైన శీతల మృత్యువు నా కోసం కూడా ఎదురు చూస్తున్నట్లు అనిపించింది. అప్పుడు నా వయసు 17 ఏళ్ళు. మహా గొప్ప వయసు. ఆ చల్లటి తడి ఇసుకలో నడిచాను. ఆకలికి చలికి గౌరవార్థంగా నా పళ్ళు సంగీతం పాడాయి. తినటానికి ఏమైనా దొరుకుతుందేమోనన్న వృధా ప్రయాసలో ఓ సంతపాక వెనక్గా వెళ్ళాను. అక్కడ అకస్మాత్తుగా నేల మీద వంగి ఉన్న ఓ ఆకారం వానకు ముద్దగా తడిసిపోయి వంగిన భుజాలు కంటుకున్న స్త్రీ దుస్తుల్లో కనిపించింది నాకు. ఆమె చేతులలో ఇసుకలో గుంట చేస్తూ పాకలోకి సొరంగం తవ్వుతున్నట్టుగా అనిపించింది నాకు. ఎందుకీ పని అడిగాను ఆమె పక్కనే మడమల మీద కూర్చుంటూ. ఆమె గొంతు నొక్కిపెట్టి అరిచింది. మరుక్షణంలో ఒక ఉదుటన లేచి నిలబడింది. భయం నిండిన కళ్ళను విప్పార్చుకుని నా వంక చూసింది. ఆమెది నా వయసే, అందమైన ముఖం. దురదృష్టవశాత్తు దాని మీద 3 గాయాలు. ఆ రూపాన్ని అవి కొద్దిగా చెడగొట్టాయి. ఆ అమ్మాయి నా వంక చూసింది. ఆమె కళ్ళలోని భయం తొలగిపోయింది. ఆ తర్వాతి క్షణంలో ఆమె తన చేతులు కంటిన ఇసుకను దులుపుకుంటూ, తల కట్టుకున్న నూలు స్కార్ఫ్ను సరిచేసుకుంటూ, వీస్తున్న గాలికి ఒదిగిపోతూ అంది, నీకు ఆకలిస్తుంది అవును కదూ? మరైతే నువ్వు తవ్వు. తవ్వి తవ్వి నా చేతులు పడిపోయాయి. అక్కడ రొట్టెలున్నాయి అంటూ సంతపాక వైపు తల ఊపింది. మేం నిశ్శబ్దంగా పనిచేయటం ప్రారంభించాం. ఆ క్షణంలో నాకు నేర చట్టం, నీతి, ఆస్తి వగైరాలు మనసులో తట్టాయని నేను చెప్పలేను. నాకు గుర్తున్నంత వరకు నిజం చెప్పాలంటే ఆ క్షణంలో నేను సంతపాకకు కన్నం వేయటమనే పనిలో పూర్తిగా నిమగ్నమైపోయాను. పొద్దు కుంకుతుంది. చీకటి, చిత్తడి, ఎముకలు కొరికే చలి మా మధ్య దట్టంగా పేరుకుపోతున్నాయి. అలల హోరు ఇదివరకంత పెద్దగా లేదు. కానీ పాక చెక్కల మీద వాన మృదంగ వాద్యం వినిపిస్తుంది. ఎక్కడో రాత్రి గస్తీ తిరిగేవాడి అలికిడి మాకు వినిపించింది.
అక్కడ నేల చదును చేసి ఉందా లేదా? అడిగింది నా సహాయకురాలు మెల్లగా. ఆమె మాటలు అర్థం కాక మౌనంగా ఉండిపోయాను. పాక నేల సిమెంట్తో చదును చేసి ఉందా అని అడుగుతున్నాను. ఉంటే మనం చేసే పని అంతా దండగా. దాని మీద గట్టి చెక్క బిళ్ళలు కూడా ఉంటాయి. మనం లోపలికి ప్రవేశించాలంటే వాటిని ఎలా తీస్తావు? అంతకంటే తాళం విరగ్గొట్టడం మంచిది. అదేం అంత గట్టిది కాదు. మంచి ఆలోచనలు ఎప్పుడూ కానీ ఆడవాళ్ల బుర్రలోకి రావు. మంచి ఆలోచనలను ప్రశంసించే వాళ్లలో నేనొకణ్ణి. ఆ పైన శక్తి వంచన లేకుండా వాటిని ఆచరణలో పెట్టేవాణ్ణి. తాళం పట్టుకుని ఓ గట్టి దెబ్బ వేశాను. అది వచ్చేసింది. తలుపు తెరిచాను. మా సమాఖ్య సభ్యురాలు పాములాగా వంగి లోపలికి జొరబడింది. అద్భుతంగా చేశావు అందామె ఆమోదముద్ర వేస్తూ. ఆ స్త్రీ నుంచి వచ్చిన ఒక్క ప్రశంసాత్మక వాక్యం నాకెంతో ప్రియమైనది. ఓ కవిత చదివినా నాకంత ప్రియమనిపించదు. అయితే ఆ క్షణంలో నా మనసు తుళ్ళి పడలేదు. ఆమె ప్రశంసా వాక్యాన్ని పట్టించుకోకుండా భయపడుతూ క్లుప్తంగా అడిగాను, ఏమైనా ఉందా అక్కడ అని. వైవిధ్యం లేని గొంతుతో ఆమె తను చూసిన వాటి పేర్లను చెప్పసాగింది. ఓ పాత సీసాల బుట్ట, గోనె సంచులు ఖాళీవి, ఓ గొడుగు, ఓ ఇనప బకెట్టు. చివరకు ఉత్సాహంగా కేకేసింది, అబ్బా దొరికింది! ఏమిటి? రొట్టె. గుండ్రంగా పెద్దదిగా ఉంది, తడిసిపోయి ఉంది. పట్టుకో. ఆ గుండ్రటి రొట్టె నా కాళ్ల దగ్గరికి చక్రంలా తిరుగుతూ వచ్చింది. ఆ వెనకనే వచ్చింది నేరంలో నా భాగస్వామిని అయిన వీరనారి. అప్పటికే నేను ముక్కను తుంచి నమలసాగాను. మనం ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపోవాలి. ఎక్కడికి వెళ్దాం? తను చుట్టూ కళ్ళు విప్పార్చి చీకట్లోకి చూసిందామె. అంతా చీకటిగా రుచు రుచుగా ఉంది. చూడు, అక్కడ తలకిందులైన పడవలేదు, అక్కడికి వెళ్దామా అంది. పద. మేం కొల్లగొట్టిన సంపదను ముక్కలుగా తుంపుకుంటూ, ఆ తుంపులను నోట్లో కుక్కేసుకుంటూ నడిచాం. వాన విపరీతంగా కురుస్తోంది. నది ఘోష పెడుతోంది. ఎక్కడి నుంచో మరి అపహాస్యపు ఈల ఒకటి ధ్వనించింది. ఈ దుర్భరమైన శరత్కాల సామ్రాజ్యాన్ని, మమ్మల్ని, ఈ సాయంకాలపు నాయికా నాయకులను అపహాస్యం చేస్తూ ఘోష పెట్టినట్లు ఉంది అది.
అది విన్న నాకు గుండెలలో ఏదో చిక్కబట్టినట్లుగా అనిపించింది. ఏమైనా నేను ఆబగా తిన్నాను. నా పక్కన నడుస్తున్న అమ్మాయి అదే పని చేసింది. నీ పేరేమిటి? ఏదో ప్రేరేపించింది నన్ను ఆ ప్రశ్న అడగటానికి. నటాషా జవాబిచ్చిందామె ముందుకు గెంతుతూ. నేను ఆమె వంక చూశాను. నా గుండె బాధగా చిక్కపట్టింది. వ్యంగ్య వికారపు నా విధి నన్ను చూసి రహస్యంగా శైత్యపు చిరునవ్వు నవ్వినట్లనిపించింది నాకు. పడవ చెక్కల మీద వాన నిర్దయగా కురుస్తుంటే పడవ అడుగు పగులు నుంచి గాలి ఈలవేసి లోపలికి జొరబడింది. ఆ పగులులో వదులుగా ఉన్న ఓ చెక్క ముక్క గాలికి ఊగిపోతూ పడవకేసి నెత్తి బాదుకుంటూ భయోత్పాత విషాద సంగీతాన్ని వినిపించింది. నది అలలు ఒడ్డును బలంగా తాకుతున్నాయి. వాటి శబ్దాలు వైవిధ్యరహితంగా ఆశారహితంగా ఉన్నాయి. చెప్పటానికే అసహ్యపడుతూ వేసారి ఉన్నట్టు ఉన్నాయి. నిర్జన తీరంలో గుడ్డిగా గాలి వీచింది. నొరగలు కక్కే నది ఏడుపు గొంతుతో పాటలు పాడింది. పడవ కింద మాకు లభించిన వసతి సౌకర్యంగా లేదు. ఉన్న కొద్ది జాగా తడిగా ఉంది. దాని అడుగునున్న రంధ్రంలో నుంచి చల్లటి చిన్న వాన చినుకులు పడుతున్నాయి. దాని గుండా గాలి విడతలు విడతలుగా దూసుకువస్తుంది. మేము నిశ్శబ్దంగా కూర్చుండిపోయాం. చలికి వణికిపోయాం. నాకు నిద్రపోవాలని ఉంది. నటాషా పడవ పక్కకు ఆనుకుని బంతిలా ముడుచుకు కూర్చుంది. మోకాళ్లను గెడ్డానికి ఆనించుకుని కళ్ళు విప్పార్చుకుని నిశ్చలంగా నది వైపు చూస్తున్నది. తగిలిన గాయాల మూలంగా ఆ తెల్లటి ముఖంలో ఆ కళ్ళు మరింత పెద్దవిగా కనిపిస్తున్నాయి. ఆమె కదల్లేదు. ఆమె మొదట మాట్లాడింది. ఎంత రుచు జీవితం! స్పష్టంగా సంక్లిష్టంగా ఉచ్చరించిందామె మహావిశ్వాసాన్ని ధ్వనించే గొంతుతో. ఫిర్యాదీకు పట్టని అలక్ష్యాన్ని ధ్వనించాయా మాటలు. తన పద్ధతిలో విషయాన్ని గురించి స్పష్టమైన నిర్ధారణకు వచ్చినట్లు కనిపించిందామె. అవే ఆమె బయటకు చెప్పింది. నేను ఆమె మాటలను ఖండించలేదు. లేకపోతే నాకు నేను ద్రోహం చేసుకున్నట్లవుతుంది. నేనక్కడ లేనట్టే ఆమె అక్కడ నిశ్చలంగా కూర్చుండిపోయింది. పడుకుని చచ్చిపోవటం అదొక్కటే మార్గమనిపిస్తున్నది అన్నది నటాషా మళ్ళీ. ఈసారి ఆమె ఆలోచిస్తున్నట్టుగా మృదువుగా అంది. సాధారణ మానవ జీవితాన్ని గురించి ఆలోచించి ఆ తర్వాత తన సొంత బతుకును గురించి పర్యాలోచించుకున్నాక జీవితంలోని కిరాతకాల నుంచి తనను రక్షించుకునే మార్గం ఒక్క పడుకును చచ్చిపోవటం తప్ప మరేం లేదన్న ప్రశాంత నిర్ధారణకు ఆమె వచ్చినట్లనిపించింది. అలాంటి ఆలోచనల స్పష్టత చూశాక నాలో భరించరాని విచారమేదో బయలుదేరినట్లనిపించింది. ఏదో వెంటనే అనకపోతే ఏడుపు వస్తుందనిపించింది. ఓ స్త్రీ ముందు, అది ఆమె ఏడవనప్పుడు ఏడవటం నాకు సిగ్గనిపించింది. ఆమెతో మాట్లాడే ప్రయత్నం చెయ్యాలని నిర్ణయించుకున్నాను. నిన్నెవరు కొట్టారు? అడిగాను, మరో తెలివైన మరో ఆలోచన తట్టక. పాష్కా. మామూలే, పెద్ద ఇదేం లేదు జవాబిచ్చిందామె ప్రశాంతంగా. ఎవరతను? ఓ స్నేహితుడు, రొట్టెలమ్మేవాడు. అతను తరచూ నిన్ను కొడుతుంటాడా? తాగినప్పుడల్లా. ఆ పైన అమాంతం కదిలి నా పక్కన కూర్చుంటూ ఆమె తనను గురించి, పాష్కాతో తనకున్న సంబంధాన్ని గురించి చెప్పటం ప్రారంభించింది. ఆమె అందరమ్మాయిల్లో ఒకటి. వాళ్ళు ఆ బేకర్, రొట్టెలమ్మేవాడు, ఎరుపు మీసాల పాష్కా అకార్డియస్ చక్కగా వాయించేవాడు. మేడం ఇంట్లో తనను తరచూ చూసేవాడు. ఆమెకు అతనంటే ఇష్టం కలిగింది. అతని బట్టలు చక్కగా ఉండేవి. అతని కోటు 15 రూబుళ్ళు చేస్తుంది. చక్కటి మృదువైన చర్మం బూట్లు వేసుకునేవాడు. ఈ కారణాల వల్ల ఆమె అతన్ని ప్రేమించసాగింది. అతను ఆమెకు ప్రత్యేక మిత్రుడైపోయాడు. అలా అయ్యాక మిగతా మిత్రులు స్వీట్లు కొనుక్కోమని, తాగమని ఇచ్చిన డబ్బును అతను ఆమె నుంచి గుంజుకోవటం, కొట్టటం ప్రారంభించాడు. అదేం పెద్ద చెడ్డతనమేం కాదు. తన కళ్ళ ముందే మిగతా ఆడాళ్లతో వెళ్ళటం మొదలెట్టాడు. అదెలా భరించగలను నేను? పోనీ నేనేం వాళ్ళకంటే తక్కువగా ఉన్నానా? కాదు. ఆ పంది నాలో కోపం తెప్పించటానికి ఆ పని చేస్తాడు. మొన్న మేడం నాకు సెలవిచ్చింది అలా తిరిగి రమ్మని. అతని ఇంటికి వెళ్ళాను. దవాంక అక్కడ కూర్చుని ఉంది చిత్తుగా తాగి. వాడు మస్తుగా తాగుతున్నాడు. నువ్వు పంది వెదవ్వి, నీ అంత మోసగాడు మరొకడుండడు అని అన్నాను. వాడు నన్ను చావచిత కొట్టాడు, కాళ్లతో తన్నాడు, జుట్టు పట్టుకు లాగాడు. పోనీ అదేం పెద్ద తప్పు కాదు. నా బట్టలు చింపేశాడు వెధవ. నేనేం చేయాలి? నా ముఖం మేడంకెలా చూపించను? అన్నీ చింపేశాడు. నా డ్రెస్సు, నా జాకెట్టు కొత్తవి. నా తల కట్టుకున్న స్కార్ఫ్ కూడా పట్టుకులాగాడు. అయ్యో దేవుడా, నేనేం చేయగలను?
ఆమె గొంతు విక్షుబ్ధ రోదనలోకి మళ్ళీపోయింది. మరింత బలంగా, మరింత చల్లగా వీస్తూ గాలి కూడా రోదించసాగింది. నా పళ్ళు మళ్ళీ నర్తించసాగాయి. ఆమె కూడా చలికి మరింత ముడుచుకుపోయి నాకు బాగా దగ్గరగా జరిగింది. చీకట్లో ఆమె కళ్ళు మెరిశాయి. మీరు మగవాళ్ళు మహా దుర్మార్గులు. నా కాళ్ల కింద వేసి మిమ్మల్ని తొక్కేస్తాను. మీ కాళ్ళు చేతులు విరిచేస్తాను. మగాడెవడైనా పడుకుని చస్తూ కనిపిస్తే ఆడి నోట్లో మోస్తాను. అందుకేం బాధపడను. దొంగ సచ్చినాళ్ళు, పశువులు రొచ్చుకుక్కల్లా తోకాడించుకుంటూ ఏడుపు ముఖం పెట్టుకు వస్తారు. మరో బుద్ధి లేని ఆడది మీ పట్ల జాలి పెడితే చాలు, ఇహ అక్కడికంతే. తనకేమైందో తెలుసుకోకముందే దాన్ని గిరవాటేస్తారు దొంగ నా కొడుకులు, మగలంజలు. ఆమె తిట్లు శాపనార్థాలు మహావైవిధ్యంగా ఉన్నాయి. కానీ ఆ మాటల్లో పదును మృగ్యం, మహాకోపం కానీ నిజమైన ద్వేషం కానీ ఆమె దొంగ నా కొడుకులు, మగలంజలులో నాకు కనిపించలేదు. ఆమె చెప్పే మాటలకు ఆ గొంతుకు పొందిక లేదు. ఆ గొంతు ప్రశాంతంగా ఉంది, విషాదంగా, వైవిధ్యరహితంగా ఉంది. ఏమైనా నేను అంతకుముందు ఆ తర్వాత చదివిన, విన్న మహాద్భుత విషాద కావ్యాలు, ఉపన్యాసాల కంటే ఉధృతంగా ఆమె చెప్పిన మాటలు నన్ను కదిలించేశాయి. కళాత్మకంగా చేసిన మృత్యు వర్ణన కంటే పోయేవాళ్లు పడే మరణ బాధ మరింత సహజంగా ఉంటుంది, మన మనసును కలచివేస్తుంది. నాకక్కడ మహాద్భుతంగా ఉంది. బహుశా అది నా సహవాసి చెప్పే మాటల వల్ల అయ్యుండదు. చలే అందుకు కారణం. మెల్లగా మూలిగాను. నా పళ్ళు గజగజమన్నాయి. అప్పుడు అదే క్షణంలో రెండు చల్లటి చిన్న చేతులు నన్ను సృశించాయి. మరుక్షణంలో ఆతృతగా మృదువుగా ప్రశ్న వినిపించింది. ఏమైంది నీకు? నటాషా కాదు, మరెవరో నన్ను ప్రశ్నించినట్లు అనిపించింది. ఎందుకంటే ఆమె అంతకుముందే మగాళ్లను పందులని తిట్టింది, నరకానికి పోవాలని శపించింది. కానీ ఆమె మాటలు దొర్లిస్తూ బరబరా మాట్లాడేస్తుంది. ఏమైంది? ఆ చలేస్తుందా? వణుకు పుడుతోందా? మహా పెద్ద మనిషివిలే. అక్కడ కూర్చుని గొడ్లగోబల ఒక్క మాట మాట్లాడకుండా ఏం మనిషివి, చలేస్తుందని నాకెప్పుడో చెప్పాల్సుండే. అది అక్కడ నేల మీద కాళ్ళు చాచి పడుకో, నేను పడుకుంటాను. అది నన్ను కావలించుకో గట్టిగా. ఇప్పుడు నీకు కాస్త వెచ్చదనం కలిగి ఉండాలి. ఆ తర్వాత వీపు వీపు ఆనించుకుని పడుకుందాం. ఈ రాత్రి తెల్లారిందంటే భయం లేదు. అసలేమైంది? తాగుడుకు అలవాటు పడ్డావా? నౌకరీ పోయిందా? దిగులు పడాల్సిందేమీ లేదు. ఆమె నాకు ఊరట కలిగించటానికి, నాలో కొత్త గుండె ప్రవేశపెట్టడానికి ప్రయత్నిస్తోంది. నేను మహాశాపగ్రస్తుణ్ణి అయ్యుండాలి. ఇదెంత వ్యంగ్యభరితమై ఉంది. నేనక్కడ మానవజాతి గమ్యాన్ని గురించి తీవ్రంగా మదనపడుతూ రాజకీయాన్ని, మొత్తం సమాజాన్ని పునర్వ్యవస్థీకరించాలని కలలు కంటూ విప్లవం కోసం పరితపించిపోతూ రచయితలకే పూర్తిగా అర్థమై ఉండని గహన విషయాల గ్రంథాలు చదువుతూ ఓ బలవత్తర క్రియాశీలక శక్తిగా అంకితమయ్యే ప్రయత్నంలో ఉన్నాను. ఇక్కడ ఓ దుఃఖిత తాడిత వేశ్య బతుకులో ఏ స్థానమూ లేని పనికి మాలినదని అందరూ అనే కిరాయి ఆడదాని పరిష్వంగంలో వెచ్చదనం పొందుతున్నాను. ఆమె లాంటి స్త్రీకి సాయం అందించాలనే స్పృహే నాలో ఎప్పుడూ లేదు. ఒకవేళ అలాంటి ఆలోచన కలిగినా అదెలా చెయ్యాలో తెలిసి ఉండేది కాదు నాకు. అదంతా ఓ కలలా, ఓ అర్థం లేని దుఃఖద స్వప్నంలో జరిగిపోతున్నట్టుగా అనిపించింది నాకు. అయ్యో, నాకలా ఆలోచించే హక్కు లేదు. ఎందుకంటే చల్లటి వాన చినుకులు నా మీద పడుతున్నాయి. ఆ స్త్రీ వక్షోజాలు నా గుండెను హత్తుకుంటున్నాయి. ఆమె వెచ్చటి ఊర్పులు నా ముఖాన్ని తాకుతున్నాయి. వాటిల్లో వోడ్కా కంపు నన్ను తాకితేనేం, అవి నన్ను బతికించేట్టుగా ఉన్నాయి. గాలి హోరెత్తింది, ఈలలు వేసింది, వాన పడవను వాయిస్తోంది, అలలు గట్టిగా తాకుతున్నాయి. ఆ గాఢ పరిష్వంగంలోనూ మేము చలికి వణికిపోయాం. ఇదంతా పూర్తిగా వాస్తవమే. ఆ వాస్తవమంతా దుస్వప్నాన్ని మరెవరూ కని ఉండరని నాకు నిర్ధారణ అయ్యింది. నటాషా ఏదో విషయాన్ని గురించి మృదువుగా సానుభూతితో మాట్లాడుతూనే ఉంది. అలా స్త్రీలు మాత్రమే మాట్లాడగలరు. ఆమె చెప్తున్న మృదువైన అమాయకపు మాటల ప్రభావంలో పడ్డ నాలో ఓ బలహీన జ్వాలాకీల వెలిగింది.
అదిచ్చిన వెచ్చదనం నా గుండెను కరిగించింది. ఆ తర్వాత నా కళ్ళల్లో నీళ్లు జాలువారాయి. నా గుండెల్లో క్రితం రాత్రి వరకు పేరుకుపోయిన చేదుతనాన్ని, కోరికను, బుద్ధిహీనతను, మురికిని తొలగిస్తూ పరిశుభ్రం చేస్తూ నటాషా నాకు సంతోషం కలిగించే ప్రయత్నం చేస్తూనే ఉంది. చాలు, చాలు, ఇంకా ఏడవద్దు, చెప్పానా? దేవుడు దయంతో ఈ పరిస్థితి తొలగిపోయింది. మళ్ళీ నీ నౌకరీ నీకొస్తుంది. అలాంటి మాటలే మరెన్నో. ఆ పైన ఆమె నన్ను ముద్దు పెట్టుకుంది. వెచ్చగా ఉదారంగా ముద్దులు కురిపించింది. జీవితం నాకు మొదటిసారిగా ప్రసాదించిన ముదిత ముద్దులు అవి, మహాశ్రేష్టమైనవి. ఆ తర్వాత అవి నా చేత ఎంతో ఖర్చు పెట్టించాయి కానీ నాకేమీ ఇవ్వలేదు. అదుగో అదే చెప్పానా ఏడవద్దని. ఏం పాడు పని, నీకెక్కడికి వెళ్ళటానికి దారి లేకపోతే రేపు నిన్ను ఎక్కడో అక్కడ పనిలో పెడతాగా. నిద్ర మొత్తులో జోగుతూ ఆ శ్వాసాన్ని అందించే ఆమె మాటలను విన్నాను. అలా మేం ఒకళ్ళ చేతుల్లో ఒకళ్ళం తెల్లవారుజాము దాకా ఉండిపోయాం. వెలుగొచ్చాక పడవలో నుంచి పాకుతూ బయటకొచ్చాం. పట్నంలోకి వెళ్ళాం. స్నేహపూర్వకంగా వీడ్కోలు తీసుకున్నాం. మళ్ళీ కలవకుండా విడిపోయాం. అయితే ఇప్పుడు నేను చెప్పిన ఓ శరత్కాలపు రాత్రి నేను గడిపిన నటాషా కోసం 6 నెలలు నేను వెతకని మురికివాడలు లేవు. ఆమె ఇప్పటికే చనిపోయిందా? అది ఎంత అద్భుతమైన విషయం ఆ జీవితంలో. ఆమె ప్రశాంతంగా విశ్రమించుగాక. ఆమె బతికి ఉన్న ఆమెకు శాంతి కలగాలి. ఆమె ఆత్మ పాప భావనతో కుంచుకుపోకూడదు. అది ఆమెకు అనావశ్యకమైన వ్యధనే కలుగజేస్తుంది కానీ ఆమె జీవన పద్ధతిలో మార్పేం తీసుకురాలేదు. ఆ శరద్రాత్రి మాక్సిమ్ గోర్కీ రచన విన్నారు కదా. తెలుగు అనువాదం కాకాని చక్రపాణి. ఇప్పుడు మాక్సిమ్ గోర్కీ పరిచయం. మాక్సిమ్ గోర్కీ అన్న కలం పేరుతో రచనలు చేసిన అలెక్సీ మ్యాక్సిమోవిచ్ పెష్కోవ్ 1868 మార్చి 28న నిజ్నోవ్ నోవ్గోరోద్లో జన్మించాడు. 1936 జూన్ 18న గోర్కీ లెనిన్స్కీవ్లో మరణించాడు. గోర్కీ అంటే చేదు. తను జీవితంలో చూసిన చేదుని అతడు తన కలం పేరుగా ఉపయోగించుకున్నాడు. అతడు నవల, కథ, నాటక ప్రక్రియల్లో తన రచనలు చేశాడు. చాలా చిన్న వయసులోనే అనాథ అయిన గోర్కీని అతని తాత, అమ్మమ్మ పెంచారు. 12 ఏళ్ల వయసులో ఇంటి నుండి పారిపోయిన గోర్కీ 5 ఏండ్ల పాటు రష్యన్ సామ్రాజ్యంలో కాలినడకన తిరిగాడు. పొట్ట నింపుకోవటానికి ఎన్నో ఉద్యోగాలు చేశాడు. అలాగే తన భవిష్య రచనలకు సమాచారాన్ని సేకరించాడు. ఓడలో పనిచేస్తున్న కాలంలో ఒక వంటాయన గోర్కీకి పుస్తక పఠనం మీద ఆసక్తి కలిగించాడు. 1899 to 1906లో తాను సెయింట్ పీటర్స్బర్గ్లో నివసించిన కాలంలో అతడు మార్క్స్ సిద్ధాంతాల వల్ల ప్రభావితమయ్యాడు. సోషల్ డెమోక్రాటిక్ పార్టీలో చేరాడు. 1901లో రాసిన సాంగ్ ఆఫ్ ఆర్మీ పెట్రల్ కారణంగా అరెస్ట్ అయ్యాడు. విడుదలయ్యాక క్రిమియాలో రష్యన్ అకాడమీ ఆఫ్ సైన్సెస్లో సభ్యుడయ్యాడు. జ్ఞానియే అన్న ప్రచురణ సంస్థను నెలకొల్పాడు. 1917లో బోల్షెవిక్కులు అధికారం కైవసం చేసుకోవటాన్ని ప్రతిఘటించాడు. 8 ఏళ్ల పాటు ఇటలీ ప్రవాసంలో గడిపి 1928లో రష్యాకు తిరిగి వచ్చి స్టాలిన్కు తన సహాయ సహకారాలు అందించాడు. చివరకు కుట్రకు బలై మరణించాడు. గోర్కీ మొట్టమొదటి రాసిన కథ చాల్కాష్. ఆ తర్వాత మరెన్నో కథలు రాశాడు. 1895లో చాల్కాష్ ప్రచురణతో అతడికి ఎంతో పేరొచ్చింది. రాసిన మొదటి నవల the man who was afraid 1899. అతడి ప్రసిద్ధ నవల అమ్మ. తన ఆత్మకథను అతను 3 సంపుటాలుగా వెలువరించాడు. 1902 ప్రాంతంలో గోర్కీకి ఆంద్రేయో చెకోవ్, టాల్స్టాయ్లతో స్నేహం ఏర్పడింది. సామ్యవాద వాస్తవికత అన్న కొత్త సిద్ధాంతాన్ని ప్రవచించిన సాహిత్యవేత్త గోర్కీ. అది సాహిత్య నికష ఫలం అంటారు చాలామంది. అతని రచనలు వాస్తవికతకు అద్దం పడతాయి. అతడి రచనలో గొప్ప శక్తి, ఆశావాదం ఉంటాయి. ఇదండి మ్యాక్సిమ్ గోర్కీ పరిచయం.
ఈ కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలన్నింటినూ ఈ ఛానల్లో పొందుపరిచాను. ఆ కథలను కూడా విని మీ అభిప్రాయాలను, స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. మళ్ళీ మరొక కథతో రేపే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం Vanaja Tatineni వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.